మొదటి వచనం నుంచి చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుదాంలో చూసినట్లయితే అక్కడ ఇద్దరు అంటే భార్యాభర్తలు ఒక కుటుంబం కనిపిస్తుంది. ఆ కుటుంబంలో ఒక కొదువ, దుఃఖం, బాధ, వేదన, చింత కనబడుతున్నప్పుడు ఏటేటా భార్యాభర్తలు ఇద్దరూ ఆ కుటుంబంతో సమేతంగా మందిరానికి వెళుతున్నారు. బలులు అర్పిస్తున్నారు. అక్కడ బలులు అర్పిస్తున్నారు, మందిరానికి వెళుతున్నారు. కానీ భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి మందిరంలో ప్రార్థన చేసి విజ్ఞాపన చేసి వారికి ఉన్న కొదువు నిమిత్తం దేవుడు పాదాల దగ్గర బలిపీఠం దగ్గర ఏడుస్తున్నారనే మాట ఎక్కడన్నా కనబడుతుందా? మాట్లాడరే. కొన్ని సంవత్సరాలు వెళుతున్నారంటే అంటే ఫార్మాలిటీగా ప్రతి సంవత్సరం వెళ్ళాలి, ప్రతి సంవత్సరం వెళ్ళి ఏదో బలులు అర్పించాలి, రావాలనుకుని వెళుతున్నారు. ఇంటికి వస్తున్నారు, మళ్ళా ఏముంది నాకని ఈవిడంటది. ఏమైందిలే, 10 మంది పిల్లల కంటే నేను శ్రేష్ఠుని కాదా అని ఆయన అంటాడు. అలా కుదరదు, నాకు పిల్లలు కావాలంట. నేను ఎక్కడేమో తల్లి పిల్లల్ని అంటాడు ఆయన. ఇక వారం అంతా లేకపోతే సంవత్సరం పొడుగు వారం అంతా ఇదే బాధ. ఏదో మరలా సంవత్సరానికి లేకపోతే మనకులాగా వారానికి ఒకసారి వస్తున్నారు, బలులు అర్పించేస్తున్నారు, మళ్ళీ మామూలు. కానీ ఎక్కడ మీరు చూస్తే బలులు అర్పించారనే మాట కనపడుతుంది. భార్యాభర్తలు ఇద్దరు బలులు అర్పించారనే మాట కనపడుతుంది. కానీ బలిపీఠం అనే ప్రార్థనతో వారి జీవితాన్ని కట్టుకున్నారనే మాట కనబడదు. బలులు అర్పించడానికి యెరూషలేములో లేకపోతే ఆ సిలువ మందిరానికి వస్తున్నారు భార్యాభర్తలు ఇద్దరు. కానీ బలులు అర్పించడం మంచిదే, కానీ అర్పించిన తర్వాత బలిపీఠం దగ్గరికి వచ్చి నీ జీవితాన్ని బలిపీఠం దగ్గర పెట్టి నువ్వు కన్నీరు కార్చి, ప్రభువా నాకు ఈ కొదువు ఉంది, ఈ లోటు ఉంది, ఈ బాధ ఉంది, ఈ చింత ఉంది, ఈ వేదన ఉంది, నువ్వు తప్ప ఎవరు తీర్చగలరు ప్రభువా? ఎందుకు ఆలస్యం అవుతుందో, ఎందుకు అద్భుతం జరగలేదో, ఎన్నో చేసిన దేవుడు ఇదెందుకు చేయలేదో, తప్పకుండా నువ్వు చేస్తావు ప్రభువా. నువ్వు చేయడానికి సమర్థుడు నాయన. తెరిచే దేవుడు మూసేవాడు కాదు, చేసే దేవుడు ఆపేవాడు కాదు, కట్టేవాడు కూల్చేవాడు ఎంత మాత్రం కాదు ప్రభువా, నువ్వు చేయగలవు. ఈరోజు చాలామంది ప్రార్థన ఎలా ఉందంటే, ఎందుకు చెయ్యు కొంతమంది ప్రార్థన, నువ్వేం చేస్తావులే కొంతమంది ప్రార్థన. ఇంకా కొంతమంది ప్రార్థన ఎలా ఉంటుందంటే, ఏం చేశాడని దేవుడి మందిరానికి రావాలి, ఎంతకాలం బట్టి వచ్చి అడుగుతున్నా ఏమిస్తున్నాడు. ఏమా మీ అందరితో చెప్పే మనం ఏంటో తెలుసా, బలులు అర్పిస్తున్నావు కానీ బలిపీఠాన్ని నువ్వు కట్టట్లా. బలిపీఠం లేకుండా నువ్వు బలులు అర్పిస్తే అది నిష్ప్రయోజనం. అబ్రహాము వెళ్ళిన ప్రతి చోట బలిపీఠాలు కట్టి బలులు అర్పించాడు. ఇప్పుడు చాలామంది వస్తున్నారు, బలిపీఠాలు లేవు, బలులు అర్పించేస్తా ఉంటారు. కొంతమంది బలిపీఠాలు ఎలా అయిపోయినాయి అంటే చెడిపోయినాయి అంట, పాడైపోయినాయి అంట, పడిపోయినాయి అంట. పడిపోయినాయని చూసుకుంటలేదు, పాడైపోయిన చూసుకుంటలేదు, ఓ తెగ మొరు పెట్టేస్తాం. ఎప్పుడైనా ప్రార్థనకు వచ్చేటప్పుడు నీ ప్రార్థనా రూములోకి వెళ్ళినా నీ ప్రార్థనా రూమ్లోకి వెళ్ళినా, ఇక్కడ విజ్ఞాపనకు వచ్చిన నా బలిపీఠం బాగానే ఉందా, నిలబడ్డదా నా బలిపీఠం? ముందు నీ బలిపీఠం నిలబడితే అందరి బలిపీఠాలు నిలబెట్టే ప్రార్థన ఇక్కడ ఉంటుంది. నీ బలిపీఠమే పడిపోయింది, నీ బలిపీఠమే చెడిపోయింది, ఇంకేం బలిపీఠాలు నువ్వు నిలబెడతావు? నువ్వే వంగిపోతున్నావు, ఇంకొకరిని ఎవరిని లేపుతావు? అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా, ఇస్సాకు ఎక్కడికి వెళ్ళినా బలిపీఠం కట్టి బలులు అర్పించాడు. అర్థమవుతుందా? ఏం కట్టాలి? బలిపీఠం అంటే అర్థం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన, ప్రార్థన అనే బలిపీఠం లేకుండా నువ్వు ఎన్ని బలులు అర్పించినా, పెద్ద గదిని ఇంట్లో ఇచ్చేసినా ఏముంటుంది దేవుడి సన్నిధి అక్కడ? బలిపీఠం కట్టి బలులు అర్పించినప్పుడు దేవుడు మహిమ దిగిపోద్దంట అక్కడ. అందుకే మీరు ఏమి ఏమి తీయొద్దు, జాగ్రత్తగా మీ మనసు పెట్టి వాక్యం వినండి. నిజంగా ఆ శక్తితో మీరు వాక్యం వింటూ భాషలతో మాట్లాడుకుంటూ ప్రభువా నాతో మాట్లాడవా అని మీరు మాట్లాడుతున్నప్పుడు దేవుడు సన్నిధి, దేవుడు ప్రభావం చేత మీరు తాకబడి మీ గృహాలకు వెళతారు. నా ఆశ ఏంటంటే వచ్చిన వారు అలాగే వెళ్ళకూడదు. పరిశుద్ధాత్మను పొందాలి, మేలు పొందాలి, స్వస్థతలు పొందాలి, ఘనమైన సాక్ష్యంగా మేలు పొందుకొని ఏ భారంతో వచ్చారో ఆ భారం అంతా ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒకరోజు దైవ సేవకుడితో దేవుడు మాట్లాడుతున్నాడు. దైవ సేవకుడు 3.5 సంవత్సరాలు, ఇంచుమించు 3 సంవత్సరాలకు పైగా దేవుడి సన్నిధిలో కనిపెడుతున్నాడు. కనిపెడతా ఉన్నాడు. ఎందుకు కనిపెడుతున్నాడు అంటే వాళ్ళు బలిపీఠాలు పడిపోయినాయి కనుక, చెడిపోయినాయి కనుకే అక్కడ ఏం జరగట్లేదంటే కరువు వచ్చిందయ్యా, అక్కడ కరువు కనబడుతుంది అయ్యా. అయ్యో, వీరి బలిపీఠాలు కట్టుకోకుండా వీరి బలిపీఠాలు పడగొట్టి వేరే బలిపీఠాలు కడుతున్నారు వాళ్ళు. అక్కడ వేరే బలిపీఠాలు కడుతున్నారు. వేరే బలిపీఠాలు కట్టి వారు శాపం అనిపిస్తున్నారు. వారికి తెలియట్లేదయ్యా, వేరే బలిపీఠాలు కట్టడం ద్వారానే ఈ బలిపీఠాలు పడిపోయినాయని చూసుకోకపోవడం ద్వారా, ఈ బలిపీఠాలు చెడిపోయినాయని చూసుకోకపోవడం ద్వారా అక్కడ జరిగేది ఏంటంటే కరువు కనపడుతుంది. ఆకాశం అంతా ముయ్యబడింది, భూమంతా ఎండిపోతుంది, ఇంట్లో అంతా కరువు కనపడుతుంది. అయ్యా, నీ సేవకుడునైనా నాకు చూపిస్తున్నావు నాయనా, వారి బలిపీఠాలన్నీ పడిపోయినాయి, వారి బలిపీఠాలన్నీ చెడిపోయినాయి, బలిపీఠాలు నిలబెట్టకుండా, బలిపీఠాలు బాగు చేయకుండా ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. అంత మాత్రమే కదా, అందులో కొంతమంది వేరొక బయలు దేవతకి బలిపీఠాలు కడుతున్నారు. కాబట్టి నాయన ఎంతో ఆశీర్వాదకరంగా సస్యశ్యామలంగా ఉండవలసిన ఇజ్రాయేల్ దేశం అంతా కూడా ఆకాశం అంతా ముయ్యబడింది, భూమంతా చెప్పాలి, భూమంతా ఎండిపోతుంది, ఇంటులంతా కరువులు కనబడుతున్నాయి.
ఈ కరువు అధికమైపోతుంది అయ్యా, 3 సంవత్సరాలు అయిపోయింది అయ్యా అని ఆ రోజు నుంచి దేవుడు మరలా మాట్లాడేంత వరకు దైవ సేవకుడు కన్నీరు గారుస్తున్నాడండి. దైవ సేవకుడికి ఏది కొదువు లేదు. ఆకాశం ముయ్యబడినా, భూమి ఎండిపోయినా, అందరింట్లో కరువున్నా దైవ సేవకుడు మాత్రం ఏ రోజుకి సంబంధించిన ఆహారం ఆ రోజు వచ్చేస్తుందంట. ఊరంతా కరువు లేనప్పుడు ఆ ఇశ్రాయేలు భోజనమే తిన్నాడు. మన ఆంధ్ర ఒక విషయం చెప్పినా, ఎంత కాస్ట్లీ భోజనం పెట్టినా, ఎంత కడుపు నిండినా, ఎంత దాహం తీరినా తృప్తి లేదు అతనికి. నా ప్రజలందరూ ఆకలితో ఉన్నారు, నా ప్రజలందరూ దరిద్రత అనిపిస్తున్నారు, నా ప్రజలు బలిపీఠాలు పడిపోయినాయి, నా ప్రజల బలిపీఠాలు చెడిపోతే నేను ఇక్కడ ఉండడం ఏంటయ్యా? నేను అంటాను, రోజు అతనికి భోజనం వచ్చిన, రోజు అతనికి భోజనం వండి పెట్టేవారున్నా నేను అంటాను, రోజు తినేసి పడుకోలేదు ఆయన. దేవుడి సన్నిధిలో ఉపవాసాలు ఉండి అంటున్నాడు, నా దేశాన్ని రక్షించు అయ్యా, వారి అపరాధాలు క్షమించు, వారి బలిపీఠాలు పడిపోయినాయి, వారి బలిపీఠాలు చెడిపోయినాయి, వారి బలిపీఠాల మీదకి అగ్ని రావటం లేదు, మహిమ దిగటం లేదు అయ్యా, దయతో క్షమించు. వేరొక్క బలిపీఠాలు కడుతున్నారు, దాని నిమిత్తమే వచ్చిందని తెలుసు అయ్యా, వాళ్ళు తెలుసుకునేలాగు దయతో నాకు సహాయం చేయి ప్రభు అని ఏడుస్తున్నాడంటే. ఎన్ని సంవత్సరాలు అంటే 3 సంవత్సరాలు ఉపవాసాలు ఉండి ఏడ్చాడు. ఎన్ని సంవత్సరాలు చెప్పాలి చెప్పాలి, ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు ఉపవాసాలతో ఏడవడం ప్రారంభిస్తున్నాడంట. మంచి భోజనం ఉందండి, మంచి వసతులు ఉన్నాయి, మంచి భోజనం ఉంది, మంచి ఇంట్లో ఉంటున్నాడు, అన్నీ బాగున్నాయి. కానీ అని తిన్నాడు అన్నదో పడుకున్నదో అన్నదో కాదు, కానీ గుండెల్లో భారం, ప్రభా వాళ్ళు బలిపీఠాలు పడిపోయినాయని, చెడిపోయినవని, వేరొక బలిపీఠాలు కట్టారని, దానివల్ల ఈ శ్రమలు వచ్చినాయని నా ప్రజలకు తెలియపరచయ్యా. నా దేశం మరలా బాగైపోవాలయ్యా, నా దేశం మరలా సస్యశ్యామలంగా ఉండాలయ్యా, ఆకాశం తెరవబడాలి, ఆకాశం తెరవబడాలి, భూమంతా ఎండిపోయిన స్థితి నుంచి విడుదల పొందాలి, కుటుంబాలు సమృద్ధిగా నింపబడాలి, ఆకలి తీర్చబడాలి, అభిషేకంతో నింపబడాలి, ఆత్మీయ దాహం కలిగి ఉన్న వారు ప్రతి ఆత్మీయ దాహం తీర్చబడాలి. ప్రభువా దయతో సహాయం చేయి, సహాయం చేయని 3 సంవత్సరాలు ఆ ఇంట్లో, ఆ వెధవరాలింట్లో ప్రార్థన చేస్తున్నాడట. అద్భుతం ఏంటో తెలుసా? ఆ వెధవరాలింట్లో ఒక ప్రార్థనాపరుడు మోకాళ్ళు తన బలిపీఠాన్ని కట్టుకొని, తన బలిపీఠాన్ని బాగు చేసుకొని ప్రతిరోజు ఆ రూములో ఎదవరాలింట్లో, ఆ సారేపతి గ్రామంలో ఉన్న ఆమె అంజురాలే కావచ్చు, ఏమైనా కావచ్చు, ఆ ఇంట్లో ప్రార్థన చేస్తుంటే, ఇంట్లో ప్రార్థన చేస్తూ తన యెరూషలేం కోసం తన ప్రార్థన చేస్తే సడన్గా, అద్భుతం కాదు, సడన్గా ఒక దుర్వార్త విన్నాడు. త్వర త్వరగా వచ్చి ఆ ఎదవరాలు తలుపు కొడుతుంది, బాబు బాబు నా కొడుకు చనిపోయాడు, నీ ఇంట్లో నిన్న నా ఇంట్లో చేర్చుకున్నాను, నా కొడుకు చనిపోయాడు అంటుంది.
ఇంకో మాట చెప్తుంది, అద్భుతం ఏంటో తెలుసా? నీవు నా ఇంట్లో అడుగు పెట్టావు, నా పాపాన్ని బయట పెట్టు, నా పాపం ఏంటో తెలిసే లోపల నా పాపము ద్వారా, నా పాపము నా కుమారుడికి, నా పాపం ఒక నా నేను చేసిన పాపం నా కుమారుడు కాటేసి నా కుమారుడు మరణం అయిపోయాడు అయ్యా అంటుంది. నేను అంటాను, సేవకుడు అడుగు పెట్టిన తర్వాత కుమారుడు చనిపోయాడు. మొట్టమొదటిగా సేవకుడు అడుగు పెట్టిన తర్వాత సమృద్ధి అక్కడ వచ్చింది, కరువు నుంచి విడుదల పొందారు. సేవకుడు అడుగు పెట్టిన తర్వాత మరణం అక్కడ సంభవించింది. మరణం తర్వాత అద్భుతం ఏంటో తెలుసా? మరణం సంభవించిన తర్వాత ఆమెలో ఉన్న పాపమేంటో బయటికి లాగాడు దేవుడు. నేను పాపిని. సేవకుడు 3 సంవత్సరాలు అక్కడ అడుగు పెడితే ఆమె పాపమేంటో తెలిసిందండి. అప్పుడు దాకా సేవకుడు ఉన్నా కూడా ఆమెలో ఏం కనపడుతుందంటే పాపం. నేను అంటాను, తప్పకుండా ఏదో ఒక పాపంలో ఉంది ఆవిడ, వెధవరాలు కదా, ఏమో మొత్తం మీద ఒక పాపంలో ఉంది. ఆ పాపం ద్వారా ఆ కుమారుడికి మరణమైపోతే అప్పుడు ఆమె అంటుంది, సేవకుడా నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడం ఏంటి, నా పాపాలన్నీ బయట పెట్టడం ఏంటి, ఈరోజు ఈ పరిస్థితి ఏంటి అంటుంది. అంటే సేవకుడు అడుగు పెట్టి ప్రార్థన చేస్తున్నాడు, ఆ దేశం కోసం కాదు, ఇశ్రాయేల్ దేశం కోసం ప్రార్థన చేస్తుంటే ఆ ఇంటిలో కూడా, ఆ ఇంటిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ఇంట్లో కరువంతా ఒక సేవకుడు అడుగు పెట్టి ఆ ఇంట్లో ప్రార్థన చేస్తే ఆ ఇంట్లో ఉన్న కరువంతా దేవుడు తొలగించాడు. తప్పలు కూడా మీకు అర్థమవుతుందా? ఒక విధవరాలింట్లో సేవకుడిని ఆహ్వానించింది, సేవకుడికి ఇల్లు ఇచ్చింది, ఒక పూట భోజనం పెడితే 3.5 సంవత్సరాలు పోషించేస్తున్నాడు అంటే దేవుడు ఆవిడ్ని. సేవకుడు అని సేవకుడికి భోజనం పెడితే 3.5 సంవత్సరాలు ఆస్వాదించేశాడు. సేవకుడికి ఇల్లు ఇస్తే 3.5 సంవత్సరాలు పోషించేస్తున్నాడు. ఇక ఆ సేవకుడు ఆ రూములో ఆవిడ పెట్టిందేం తినేసి ఉండలేదు, కానీ అబ్బా భలే సమృద్ధి ఉంది, మంచి ప్లేస్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ విడిచిపెట్టి తన రూమ్లోకి వెళ్ళాడు, తలుపేసుకున్నాడు. ఇజ్రాయేల్ దేశ క్షేమం కొరకు ఆ కరువులు కాటకాలు పోవాలి, ఆకాశం తెరవబడాలి, ఆకాశం తెరవబడాలి, భూమి ఫలించాలి, సమృద్ధి దేశంలో ఉండాలని 3.5 సంవత్సరాలు ఉపవాసం ఉండి ఒక గొప్ప దైవ జనుడు ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడండి. తన బలిపీఠం కట్టుకున్నాడు, తన బలిపీఠాన్ని బాగు చేసుకున్నాడు. ఇతర బలిపీఠాలు కట్టబడాలి, బలిపీఠాలు బాగుపడాలి. బలిపీఠాలు బాగుపడితేనే తప్ప, బలిపీఠాలు నిలబడితేనే తప్ప, బలిపీఠాల మీదకి అగ్ని దిగితేనే తప్ప ఆ దేశంలో సమృద్ధి ఉండదు అని గ్రహించి, బాబు బలిపీఠాలు పాడైపోయినాయి, బలిపీఠాలు పడిపోయినాయి, మరలా బలిపీఠాలు బాగుపడాలి, బలిపీఠాల మీదకి అగ్ని దిగి రావాలి, బలిపీఠాలు మరలా తిరిగి నిలబడాలి ప్రభు, అప్పుడే సమృద్ధి. మీరు వాక్యం గమనిస్తే దైవ సేవకుడు ముందు రాగానే బలిపీఠాలు బాగు చేశాడు, నిలబెట్టి. అప్పుడు దిగొచ్చింది ఆ అగ్ని దిగి వచ్చిన తర్వాత అప్పుడు ఆకాశం తెరవబడ్డది, అప్పుడు భూమి ఫలించడం ప్రారంభించింది, అప్పుడు కుటుంబాల్లో సమృద్ధి ఉంది. ఈరోజు నేను అడుగుతున్నాను, ఎంతమంది బలిపీఠాలు కట్టుకున్నారా? ప్రార్థననే బలిపీఠం నీకుందా? బలుల నా బలిపీఠం నిజమేనయ్యా, బలిపీఠం కట్టుకోకుండా బలులు అర్పించేస్తున్నాను, బలిపీఠం కట్టకుండా నేను బలులు అర్పిస్తున్నాను, క్షమించయ్యా. నా బలిపీఠాన్ని బాగు చేయమని అడుగు చాలు. నా బలిపీఠంపై నా బలిపీఠాన్ని నిలవబెట్టయ్యా అని అడుగు చాలు. నిజమే, ఇప్పుడు దాకా బలిపీఠం కట్టకుండా, బలిపీఠం చెడిపోయిందని కూడా పరీక్షించుకోకుండా, నీ బలిపీఠం పడిపోయిందని కూడా చూసుకోకుండా బలులు అర్పించేస్తున్నావు. అందుకే సంఘపరంగా ఏ ఆశీర్వాదం మనం పొందుకోలేకపోతున్నాం. అందరూ ఈరోజు ఏదో జరుగుతుంది, ఏదో నీ జీవితంలో పరిశుద్ధాత్మదేవుడు చేయబోతున్నాడు, కానీ నువ్వు సమర్పించుకోవాలి. నా బలిపీఠాన్ని కట్టయ్యా. అందరూ రోదిందామా, నా బలిపీఠ, నా బలిపీఠం మీదకి అగ్ని దించయ్యా, ఆత్మీయ వర్షం కుమ్మరించు. ఇక ఇది మీ సమయం, మీరు మొరపెట్టండి. ఇది మీ సమయం. స్తోత్రం. ఇది మీ సమయం.